idtv మన ఉనికి మన వాణి.
Hi, welcome to idtv. నిన్న గురువారం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ బయలుదేరే ఎయిర్ ఇండియా విమానం అగ్నికి ఆహుతైపోయింది. విమానంలో ఉన్నటువంటి ప్రయాణికులు అందరూ కూడా ఒక్కసారిగా తమ ప్రాణాలను కోల్పోయారు. ఏం జరుగుతుందో తెలిసేలోపే 241 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. నిజంగా దేశమంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇది దేశ చరిత్రలోనే అత్యంత భయంకరమైనటువంటి ఎయిర్ క్రాష్. ఇంతవరకు కూడా ఇలాంటి ఎయిర్ ప్రమాదం ఇప్పటి వరకు జరగలేదు. ఇప్పటికే ఆ ఎయిర్ ప్రమాదం పట్ల అన్ని కోణాల్లోనూ ప్రమాదం జరగటానికి గల కారణాలను విశ్లేషిస్తున్నారు. అయితే ఈ ప్రమాదంలో చెప్పుకోదగినటువంటి ఒక ముఖ్యమైన అంశం ఒకటి ఉంది, అదే మేడే. మేడే సిగ్నల్ అంటే ఏంటి అసలు? ఈ మేడే సిగ్నల్ పైలట్ ఎందుకు ఇస్తాడు? ఈ మేడే సిగ్నల్ ఇచ్చాడు అంటే దాని అర్థం ఏంటి? అసలు ఈ మేడే సిగ్నల్ ఎక్కడి నుంచి పుట్టింది అనే వివరాలు ఇప్పుడు మీకు చెప్తాను. మేడే అనేది ఒక ఫ్రెంచ్ వర్డ్. మే డైర్ అంటే MAIDER. దీన్ని పూర్తి స్పెల్లింగ్ ఇదనమాట. 1920లో దీన్ని ఫస్ట్ టైము ఎయిర్ కంట్రోల్ ట్రాఫిక్లో పనిచేసే ఒక రేడియో ఎంప్లాయీ దీన్ని ఉపయోగించాడు. దీని అర్థం పైలట్ కనుక మేడే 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 అని 3 టైమ్స్ కనుక ఎయిర్ కంట్రోల్ ట్రాఫిక్కి సిగ్నల్ పంపించాడు అని అంటే అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఏరోప్లేన్ ఉంది, సో మాకు హెల్ప్ చేయండి అనేసి. మేడర్ అంటే ఫ్రెంచ్ భాషలో హెల్ప్ మీ. ఆ తర్వాత దీన్ని మేడేగా మేడేగా ఉపయోగిస్తూ అందరూ కూడా దీన్ని విమాన ప్రయాణాల్లోనూ అలాగే షిప్ లాంగ్ లాంగ్ డ్రైవ్ చేసే అంటే సముద్ర ప్రయాణంలోనూ కూడా ఈ వర్డ్ని ఉపయోగించడం జరిగింది. 1927 నుంచి కూడా ఈ వర్డ్ను అందుబాటులోకి తీసుకొచ్చారనమాట. మేడే మేడే అని 3 సార్లు కనుక పైలట్ ఎయిర్ కంట్రోల్ ట్రాఫిక్కి సిగ్నల్ పంపించాడు అని అంటే కనుక ప్రమాదం అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఉంది కాబట్టి హెల్ప్ మీ అని అర్థం. ఈ ప్రమాదంలో మేడే సిగ్నల్ ఇచ్చిన తర్వాత పైలట్ విమాన పరిస్థితిని అలాగే ప్రమాదానికి గల కారణాలను, ఫ్లైట్ ఎంత ఎత్తులో ఉంది, ఎంత వేగంతో వెళ్తోంది, ప్రమాదం ఎలా జరగబోతోంది, ప్రమాదానికి గల కారణాలు గుర్తించామా లేదా, అన్ని పూర్తి వివరాలు, ప్యాసింజర్స్ ఎంతమంది ఉన్నారు, పూర్తి వివరాలు కూడా ఎయిర్ కంట్రోల్ ట్రాఫిక్కి అందిస్తాడు. దాని తర్వాతనే ఎయిర్ కంట్రోల్ ట్రాఫిక్ ఇచ్చిన సమాచారాన్ని బట్టి ఫ్లైట్ ఎక్కడ ఉంది, ఎంత ఎత్తులో ఉంది, దాన్ని ఎక్కడ ల్యాండ్ చేయాలి, లేదంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉంది, విమానంలో ఉన్న ప్రయాణికులను ఎలా కాపాడాలంటూ కూడా వాళ్ళు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకుంటారనమాట. ఈ మేడే కాల్ కనుక చాలా రేర్గా ఉపయోగిస్తూ ఉంటారు. వన్స్ మేడే అని మేడే కాల్ కనుక ఎయిర్ కంట్రోల్ ట్రాఫిక్కి వెళ్ళింది అంటే మాత్రం దాదాపు 99% ప్లేన్ని రక్షించడం అసాధ్యం. అంటే చివరి దశ అనమాట. ఇంకా అది ఎండ్, ఇంకా plane crash అవుతోంది, పైలట్ ఏం చేయలేక స్థితిలోనే ఈ మేడే కాల్ని సిగ్నల్ని రైజ్ చేస్తాడు. మేడే సిగ్నల్ కాల్ని రైజ్ చేస్తాడు. అప్పటికీ కూడా పైలట్ అండ్ కో పైలట్ తమ సాయి శక్తుల plane crash అవ్వకుండా చూస్తారు. బట్ అది కూడా సాధ్యం కాని స్థితిలో మేడే కాల్ని రైజ్ చేస్తారు. నిన్న గురువారం అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ప్లేన్లో జరిగింది.
అక్షరాల ఇదే అనమాట. మేడే కాల్ సిగ్నల్ని రైజ్ చేసిన 30 సెకండ్స్లోనే క్రాష్ అయిపోయింది. అంటే ప్లేన్ ఎందుకు క్రాష్ అవుతుందో కూడా అంచనా వేసి ఎయిర్ కంట్రోల్ ట్రాఫిక్కి వివరించే లోపే plane crash అయిపోయి బూడిదైపోయింది. దీనికి ఇంకొక మార్గం ఏంటంటే బ్లాక్ బాక్స్. ఇప్పుడు ఇదొక్కటే ఆధారంగా మారింది. ఈ బ్లాక్ బాక్స్ ఆధారంగానే అసలు ఏం జరిగిందో తెలుసుకొని ఉన్నారు. సో మేడే సిగ్నల్ కాల్కి అసలైన మీనింగ్ ఏంటి అంటే ఇది.